అండి, నమస్తే, welcome back to our channel. ఇది ఒక మినీ వ్లాగ్ అండి. నేను కృష్ణాష్టమి రోజు కృష్ణుణ్ణి ఏ విధంగా పూజించుకున్నాననేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా కృష్ణాష్టమి రోజు నేను మూడు వ్రతాలు చేసుకున్నానండి. ఈ కృష్ణాష్టమి మనకు మండే రోజు వచ్చింది కదా, సోమవారం రోజు. సోమవారం అంటే నేను పదహారు సోమవారాల వ్రతం మొదలు పెట్టుకున్నాను. అనఘాష్టమి వ్రతం కూడా కృష్ణాష్టమి రోజు చేసుకుంటే మంచిదని చెప్పి అనఘాష్టమి వ్రతం కూడా చేసుకున్నాను. ఇలా చిన్ని కృష్ణుని కూడా పూజించుకున్నాను. ఒకే రోజు మూడు వ్రతాలు చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించిందండి. ఇంకా నేను ఈ శ్రావణ మాసంలో వైభవలక్ష్మి వ్రతం కూడా మొదలు పెట్టుకున్నాను. ఏడు శనివారాల వ్రతం కూడా చేసుకుంటున్నాను. నేను ఏడు శనివారాల వ్రతం, వైభవలక్ష్మి వ్రతం, ఈ పదహారు సోమవారాల వ్రతం అనేది చేస్తున్నాను కదా. ఈ కృష్ణాష్టమి రోజు అయితే ఇంకా నేను చక్కగా పదహారు సోమవారాల వ్రతము, అనఘాష్టమి వ్రతము, ఇలా చిన్ని కృష్ణయ్యను పూజించుకున్నాను. నా దగ్గర కృష్ణుని చిన్న విగ్రహం ఉంటే ఊయలలో వేసుకున్నానండి. ఊయలలో వేసుకొని స్వామివారికి అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకున్నాను. పదహారు సోమవారాల వ్రతం చేసుకున్నాను. స్వామి అమ్మవార్లు ఇద్దరిని ఆరాధించానండి. శివయ్యను, ఉమాదేవిని, పరమేశ్వరుని, ఉమాదేవిని అర్చన చేసుకున్నాను. దత్తాత్రేయును, అనగాదేవిని కూడా నేను అర్చన చేసుకున్నాను, పూజించుకున్నాను. ఈ విధంగా శ్రావణ మాసంలో ఈ మూడు వ్రతాలు ఒకే రోజు చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. కృష్ణాష్టమి పూజ నేను ఈ మూడు పూజలు అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా నాకు ఉన్నంతలో నేను నాకు ఓపికను బట్టి ఈ విధంగానైతే పూజ చేసుకున్నానండి. ముందు రోజు అనిపిస్తుంది, అమ్మో చేయగలుగుతామా చేయలేమో, మూడు వ్రతాలు ఒకే రోజు ఎలా చేయాలి అని అనుకుంటాం. కొంచెం ప్లానింగ్ చేసుకొని ఓపికగా ప్రశాంతంగా చేసుకుంటే సరిపోతుందండి. నేను ఈ వ్రతాలు ఈవినింగే చేసుకున్నానంటే సాయంకాలమే చేసుకున్నానండి. అనఘాష్టమి వ్రతము, పదహారు సోమవారం వ్రతం నేను ప్రతిరోజు ప్రతి వారము ప్రదోష వేళనే చేసుకుంటాను. ఇంకా మనం శ్రీకృష్ణుని పూజ కూడా సాయంకాలమే చేసుకుంటాం కదా, రాత్రి వేళ. ఆ విధంగా ప్లాన్ చేసుకొని మూడు వ్రతాలు ఒకే రోజు ఇలా చక్కగా చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ప్లీజ్ సపోర్ట్ మీ, మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.